హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనామిక గుప్తా గారు ఇద్దరు ఇక ఒక గదిలో ఉంటారు. అప్పుడే యమధర్మరాజు మళ్ళీ ప్రత్యక్షమైపోయి విచిత్ర గుప్తా అని అరుస్తూ ఉండటంతో చెప్పండి ప్రభు చిత్తం అని గుప్తా గారు మాట్లాడుతూ ఉంటారు. వెంటనే ఆ బాలిక దేహం నుంచి ఆ బాలిక ఆత్మని వేరు చేసి మన లోకమునకి తీసుకురమ్ము అని ఆయన ఆదేశించటంతో చిత్తం ప్రభు ఇప్పుడే తీసుకువస్తాను అని గుప్తా గారు అంటారు. ఇక యమధర్మరాజు మాయమైపోయిన వెంటనే బాలిక అర్థమైంది కదా, ఈ బాలిక దేహం నుంచి నీ ఆత్మ ఇప్పుడు పక్కకు రావలను అని గుప్తా గారు చెప్పటంతో నేను రెడీ గుప్తా గారు అని ఆరు ఏడుస్తూనే సమాధానం చెప్తుంది. ఇక గుప్తా గారు తన అంగుళీకంతో ఏవో మంత్రాలు చదువుకొని ఇక తన చేతిలో ఉన్న నెమలికని పట్టుకొని బాలిక నువ్వు ఇప్పుడు ఈ నెమలికని పట్టుకొనుము అని చెప్తూ ఉంటారు. ఆరు చాలా చాలా ఏడుస్తూ దానిని పట్టుకోలేక పట్టుకుంటూ ఉంటుంది. అలా అనామిక ఎప్పుడైతే గుప్తా గారి చేతిలో ఉన్న నెమలికని పట్టుకుంటుందో వెంటనే అనామిక స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఇక గుప్తా గారు ధూమ్ తక అంటూ ఆరు ఆత్మని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళటానికి మంత్రాలు చదువుకుంటూ ఉంటారు. అనామిక దేహం కింద పడిపోయి ఉంటే మనకు ఆరు ఆత్మని బాధపడుతున్నట్లు చూపిస్తూ ఉంటారు. ఇక గుప్తా గారు ధూమ్ తక అని మంత్రాలు కూడా చదివి ఆరు ఆత్మని తీసుకువెళ్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. ఆరు తలదించుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అయితే రాథోడు ఇంటికి వచ్చేస్తే ఆరు ఆత్మ ఈ లోకం నుంచి వెళ్ళదని యమధర్మరాజు గుప్తా గారికి చెప్పి ఉంటారు. మరి రాథోడు ఏం చేస్తే ఆరు వెళ్లకుండా ఇక్కడే ఉంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.